కూల్ డ్రింక్ షాప్ అండి. మేము పీ.ఎం. స్వనిధి లోన్ ఫస్ట్ టర్మ్లో 10,000 తీసుకున్నాం, క్లియర్ చేసాము. మళ్ళీ నెక్స్ట్ టర్మ్లో 20,000 తీసుకున్నాం, క్లియర్ చేసాము. ఇది మాది థర్డ్ టైమ్ 50,000 తీసుకున్నామండి. ఈ లోన్ వల్ల మాకు చాలా బెనిఫిట్ అయింది. ఈ లోన్ మాకు, ఈ స్కీమ్ మాకు ఇప్పించిన గవర్నమెంట్ thank you. మేము కూల్ డ్రింక్ షాప్ ఉందండి. కూల్ డ్రింక్ షాప్లో మాకు బాగా ఉపయోగపడింది ఈ లోన్. పేదలందరికీ బాగా ఉపయోగపడింది. Thanks to CM. Thank you.
ఒక్క నిమిషం అన్న, కొంచెం ఇక్కడ.
మీరు కడితే మళ్ళీ 25,000 ఇస్తారు, తర్వాత 50,000 ఇస్తారు. మీరు ఎందుకు ఇస్తున్నారు అవి? మీ వ్యాపారాలు అభివృద్ధి చేసుకోవడానికి, ఇంట్లో ఖర్చు పెట్టుకోవడానికి కాదు. ఇంట్లో ఖర్చు పెట్టుకుంటే అయిపోద్ది. వ్యాపారం అభివృద్ధి చేసుకుంటే మీ ఇల్లు, మీ కుటుంబం అంతా, మీ పిల్లలు అంతా బాగుంటారు. మీరు చేసుకున్న వ్యాపారాల్లోంచి కొంత పొదుపు చేసుకొని ఆ పొదుపు ద్వారా మీరంతా అభివృద్ధి చెందాలి, వ్యాపారాలు అభివృద్ధి చేసుకోవాలి, కుటుంబాన్ని, పిల్లల్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you.